మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ మాటలు తీసుకొని వచ్చున్నాడు కనుక ఈ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. ఒకసారి చూడగలిగితే మనం ఎప్పేసి హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుడు శుభ్ర మనతో ఒక అద్భుతమైన మాట ద్వారా మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడు కనుక ఆ మాట మనం ఒకసారి ధ్యానం చేసుకోగలిగితే దేవుని పిల్లారా, హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనంలో చెప్తున్నాడు, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించుదును, నిశ్చయముగా నిన్ను విస్తరింప చేయుదును అని చెప్పాడు. ఇవాడ వాగ్దాన పూర్వకంగా దేవుని పిల్లారా మనలందనంట నిశ్చయముగా ఆశీర్వదిస్తాడు దేవుని పిల్లారా. ఆరోగ్యముతో ఆయుష్తో మనం చేసిన పనిని నిశ్చయముగా మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, నిశ్చయముగా మిమ్మల్ని మీ పేరుని మీ సంతానాన్ని విస్తరింప చేస్తానన్న దేవునికి మరొకసారి వందనాలు చెల్లించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రినైనా మా చేతి పనిని మా ఆయుష్ని ఆరోగ్యాన్నినైనా మీరు నిశ్చయముగా ఆశీర్వదిస్తారనే మాట ఇచ్చున్నారు దేవుడా. దేవుడా అలాగనే మా కుటుంబంలో బిడ్డల్ని మమ్మల్ని కూడా విస్తరింప చేస్తారని చెప్పాడు కనుక ఆ వాగ్దానం మా జీవితాలు బిడ్డల జీవితాలు ఫలించినట్లు సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు అనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమెన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు.